అందరికీ నమస్తే అండి. జూనియర్ ఎన్టీఆర్ తన సొంత బాబాయ్ 50 ఏళ్ల వేడుక, తన సొంత బాబాయి జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం, సినీ రంగంలోకి వచ్చి 50 ఏళ్ళు పూర్తయిన ఇంపార్టెంట్ ఘట్టానికి జూనియర్ ఎన్టీఆర్ రాలేదు, రానట్టే. సో సంబంధం తెగిపోయినట్టేనా? చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ అలాంటి పెద్ద పెద్ద హీరోలు వస్తున్నప్పుడు సొంత కుటుంబంలో ఆ పర్సన్, ఆ ప్రముఖ హీరో రాకపోతే ఏమనుకోవాలి? ఇది తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎన్టీఆర్ గారి అభిమానులకు ఖచ్చితంగా చేదు వార్త. అండ్ నందమూరి ఫ్యామిలీలో బాలకృష్ణ గారి అభిమానులకు ఎన్టీఆర్ గారి అభిమానులు వేరు కాదు. యాక్చువల్లీ ఇద్దరూ ఒకటే. బాలకృష్ణ గారిని అభిమానించే ప్రతి ఒక్కరూ జూనియర్ ఎన్టీఆర్ గారిని అభిమానిస్తారు. సో జూనియర్ ఎన్టీఆర్ గారిని అభిమానించే ప్రతి ఒక్కరూ బాలకృష్ణ గారిని అభిమానిస్తారు. కానీ ఇప్పుడు ఈరోజు జరిగిన ఈ ఘటనతో కాస్త చీలిక వచ్చినా ఆశ్చర్యం అవసరం లేదు. మేబీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ వేరు, బాలకృష్ణ ఫ్యాన్స్ వేరు అని చీలిక వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. ఇదే ఎన్టీఆర్ గారు సినీ రంగంలోకి వచ్చిన కొత్తలో తొలి సినిమాల్లో బాబాయ్ పేరు వాడుకున్నారు. ఆది లాంటి సినిమాల్లోనూ కొన్ని హిట్ అయిన సినిమాల్లో బాబాయ్ బాలకృష్ణ పేరు వాడుకున్నారు, అతన్ని ఇమిటేట్ చేశారు, ప్లస్ ఈయన కూడా ఎంకరేజ్ చేశారు. కానీ ఏమైందో ఏమో, నారా ఫ్యామిలీకి ఎన్టీఆర్ గారికి గ్యాప్ రావడం, ఆ గ్యాప్ అలా పెరిగి పెరిగి పెద్దదవ్వడం, సో దాంతో బాలకృష్ణ గారికి కూడా ఎన్టీఆర్ గారు దూరం అయ్యారు. ఎన్టీఆర్ గారు గత 5 ఏళ్ళు కూడా పార్టీకి సపోర్ట్గా లేరు, పార్టీకి ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాల. పైగా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, కుటుంబానికి ఒక మచ్చపడినప్పుడు కూడా ఎన్టీఆర్ గారు రెస్పాండ్ అవ్వాల. దాంతో బాలకృష్ణ గారు కూడా అవాయిడ్ చేయడం ప్రారంభించారు. అప్పటి వరకు బాలకృష్ణ గారు ఎన్టీఆర్ గారి విషయంలో పెద్దగా రెస్పాండ్ అవ్వాల, ఏముందలే బిజీగా ఉన్నాడేమో అనుకున్నారు. కానీ ఎప్పుడైతే భువనేశ్వర్ గారి విషయంలో ఎన్టీఆర్ రెస్పాండ్ అవ్వలేదో, ప్లస్ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఎన్టీఆర్ రెస్పాండ్ అవ్వలేదో, అప్పుడు బాలకృష్ణ గారు కూడా అవాయిడ్ చేయడం మొదలుపెట్టారు ఎన్టీఆర్ని. అలా ఇప్పుడు కంప్లీట్గా అవాయిడ్ అనమాట, కంప్లీట్ ఈ రోజుతో నిర్ధారణ. అయితే ఇక్కడ ఫ్యాన్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ మెగా ఫ్యాన్స్లో చీలికొచ్చింది. అల్లు అర్జున్ బయట వ్యక్తి ఏమీ కాదు, మెగా కుటుంబం నుంచి వెళ్ళిన వ్యక్తే. కానీ అక్కడ చీలికొచ్చింది. అల్లు అర్జున్ గారి ప్రవర్తన కారణంగా, ఆయన మాట తీరు కారణంగా, ఆయన వీళ్ళని రెచ్చగొట్టినట్టు మాట్లాడడం, వాళ్ళ మామ వీళ్ళని రెచ్చగొట్టినట్టు మాట్లాడడంతో జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు కూడా కొన్ని కామెంట్స్ చేయడంతో ఆ ఫ్యాన్స్ మధ్య చీలికొచ్చేసింది. సో వాళ్ళు ఆల్రెడీ చాలా పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకుంటున్నారు, సోషల్ మీడియాలో తిట్టుకుంటున్నారు. సో ఆ పరిస్థితికి వీళ్ళు కూడా వస్తారా అనే భయం ఇప్పుడు నందమూరి ఫ్యామిలీలో ఉంది, నందమూరి ఫ్యామిలీ అభిమానుల్లో ఉంది. ఎందుకంటే ఎన్టీఆర్ గారికి కూడా ఇంక మంచి మంచి సినిమాలు ఉన్నాయి. బాలకృష్ణ గారు రేపు పొద్దున మోక్షజ్ఞ వస్తాడు, బాలకృష్ణ గారు అబ్బాయి కూడా వస్తాడు. మేబీ నెక్స్ట్ ఇయర్ అతని సినిమా లాంచ్ ఉండొచ్చు, చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. సో అప్పుడు ఇంక వీళ్ళలో చీలిక వస్తే దీన్ని ఎవరు ఆపలేరు. అసలు వేరువేరు ఫ్యాన్స్ మధ్య వివాదాలే మంచిది కాదు. అటువంటిది ఒకే కుటుంబంలో ఉన్న ఫ్యాన్స్ మధ్య వివాదాలు అస్సలు మంచిది కాదు. సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పైగా ఈ వేడుక, బాలకృష్ణ గారి 50 ఏళ్ళ వేడుక అసలు ఆహ్వానించారా లేదా ఎన్టీఆర్కి అనే డౌట్ కూడా మీకు ఉండొచ్చు. యాక్చువల్లీ ఎన్టీఆర్ గారికి, కళ్యాణ్ రామ్కి అండ్ ఆ ఫ్యామిలీ అందరికీ కూడా రామకృష్ణ గారు ఆహ్వానించే బాధ్యత తీసుకున్నారు. నందమూరి రామకృష్ణ గారు ఆయనే ఆహ్వానించారంట. సో ఆహ్వానం అందలేదు అనడానికి అవకాశం లేదు. అయితే ఎన్టీఆర్ గారు ఇప్పుడు ఉడిపి కర్ణాటకలో పర్యటిస్తున్నారు. వాళ్ళ మదర్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు కర్ణాటక వెళ్ళారు, అక్కడ పర్యటిస్తున్నారు. అయితే ఈ ఈ ఘటన అంటే ఈ మీటింగ్ ఉంది, ఈ వేడుక ఉందని ఆయనకు ముందే తెలుసు. ఎందుకంటే ఇది ఎప్పుడో నిర్ణయించారు, ఒక 20 days back last మంతే నిర్ణయించారు. అయినా సరే ఆయన తప్పించుకొని వెళ్ళారా, లేదా దీనికి హాజరవ్వకూడదని వెళ్ళారా, ముందే నిర్ణయించుకొని వెళ్ళారా, కావాలని అంటే మొత్తానికి ఒకటైతే క్లియర్, ఎన్టీఆర్ గారు దీనికి రావాలనుకోలేదు అనేది క్లియర్. దీనికి రావడం ఆయనకి ఇష్టం లేదనేది క్లియర్. ఎందుకు ఇష్టం లేదు? సో నారా నందమూరి ఫ్యామిలీస్లో భాగంగా ఎన్టీఆర్ గారు, సారీ బాలకృష్ణ గారు పూర్తిగా చంద్రబాబు గారి మనిషి కాబట్టి, పూర్తిగా పార్టీ మనిషి కాబట్టి అందుకు ఇష్టం లేకపోవచ్చు. అయితే ఇక్కడ మనం ఒక గమ్మత్తు గమనించాలి. అల్లు అర్జున్కి ఎలాగైతే వైసీపీ సపోర్ట్ ఉందో, మేబీ ఫ్యూచర్లో జూనియర్ ఎన్టీఆర్కి కూడా వైసీపీ సపోర్ట్ ఉన్నా ఆశ్చర్యపోక్కర్లా. సో ఇక్కడ మెగా ఫ్యాన్స్ని చీల్చడంలో వైసీపీ సక్సెస్ అయింది. మెగా ఫ్యాన్స్ని చీల్చేసి అల్లు అర్జున్కు వైసీపీ సపోర్ట్ చేస్తుంది. సో ఇక్కడ కూడా నందమూరి ఫ్యాన్స్ని చీల్చేసి జూనియర్ ఎన్టీఆర్ గారికి వైసీపీ సపోర్ట్ చేసింది అనుకోండి, అలా జరిగినా ఆశ్చర్యపోక్కర్లా. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి అత్యంత సన్నిహితులైన కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు వైసీపీలో ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ ఫ్యాన్స్ మేబీ వైసీపీ వైపు తిరిగిన ఆశ్చర్యపోక్కర్లేదు. ఇదంతా కూడా చాలా సెన్సిటివ్ అంశం, కొంచెం కాలం సమాధానం చెప్తుంది. ఖచ్చితంగా నందమూరి ఫ్యాన్స్ మధ్య చీలికొస్తే మాత్రం ఒక వర్గం వైసీపీకి సపోర్ట్కి వెళ్ళిపోతారనమాట. అది చాలా డేంజర్. Thank you.